నెగిటివిజానికి చాలా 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 పవర్ ఉంటుందండి. బట్ ఒకసారి నెగిటివిజాన్ని కానీ మీరు కానీ జయిస్తే పాజిటివిజం యొక్క పవర్ ఎంత ఉంటుందంటే చాలా పవర్ ఉంటుంది. ఎలాగో చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఫోన్ ఉంది, ఇలా ఇలా పాడేసిన వెంటనే భూమి ఆకర్షిస్తుంది. అదే నెగిటివిజం యొక్క పవర్ అంటే. ఒక వస్తువు ఉంది, ఇలా పాడేసిన వెంటనే పైకి వెళ్దండి, కిందకి వెళ్తుందండి ఇది. అంటే మ్యాక్సిమం నెగిటివ్ పీపుల్ పక్కన ఉంటే నువ్వు నెగిటివ్గా మారిపోతావు. నెగిటివ్ వార్తలు చూసినా, నెగిటివ్ మెసేజ్లు వాట్సాప్లో విన్నా, నేను ఎంత గొంతు చించుకుని PositiveThinking చేసేది ఏమీ కనిపించదండి. ఒక నెగిటివ్ వార్త రిపీటెడ్గా టీవీలో చూపిస్తారు. వాడు ఒక కోటి మంచి పనులు చేసి ఒకే ఒక పొరపాటున ఏదో మిస్టేక్ తోటి ఏదైనా జరిగితే తప్పు చేశాడా లేదనేది కాదు, వాడి గురించి చూపించిందో చూపించి చూపించిందో చూపించి చూపించిందో చూపించి ఆఖరికి వాడిని జీవితంలో ఇంకెప్పుడు కూడా బతకకుండా అసాసినేట్ చేస్తారు. నెగిటివిజానికి అంత పవర్ ఉంది. మీరు అన్ని టీవీలో కానీ, అన్ని పేపర్లో కానీ, యూట్యూబ్లో కానీ, వాట్సాప్లో కానీ ఎక్కువ స్ప్రెడ్ అయ్యేది నెగిటివిజమే. సో నెగిటివిజం చాలా పవర్ఫుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటే ఒక మనిషిని సర్వనాశనం చేసి పడేస్తుంది అనమాట. అంటే భూమి ఆకర్షణ శక్తి ఒక వస్తువుని ఇమీడియట్గా కిందకు ఆకర్షించినట్టుగా ఇమీడియట్గా నెగిటివిజమే ఆకర్షిస్తుంది. ఇనుముని మాత్రమే అయస్కాంతం ఆకర్షిస్తుంది, ఇనుము మాత్రమే ఆకర్షిస్తుంది. అదే మంచిగాన మ్యాగ్నెట్ అయితే మంచిగా ఆకర్షిస్తుంది. ఇప్పుడు నువ్వు ఒక ఫ్లైట్ ఉంది, రైట్ సోదరులు ఫ్లైట్ కొనుక్కున్నప్పుడు ఆకాశంలో ఎగరగలరా? ఎగిరివారు పడిపోయేవారు, ఎగిరివారు పడిపోయారు, ఎగిరివారు ఫైనల్గా ఫ్లైట్ కొనుక్కున్నారండి. ఫ్లైట్ కొనుక్కున్న వందల వందల సంవత్సరాలు అయిపోయింది కదా, మనమన్నా కదా రీసెంట్గానే కదా జరుగుతుంది. ఈ వందేళ్లలో జరిగిన రీసెర్చ్లో, అద్భుతమైన రీసెర్చ్లో ర్యాకెట్లు కానీ విమానాలు కానీ నన్ను వస్తాయంటే భూమి ఆకర్షణ శక్తి కిందకి లాగేస్తుంది. కష్టపడి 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 పైకి వెళితే ఇది నేను ఎవరి కిందకి లాగలేరండి. అది అలాగా ర్యాకెట్ కానీ లేదనుకుంటే ఈ సెటిలైట్ కానీ భూమి చుట్టూ ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా అది తిరుగుతూనే ఉంటుంది. ఒకసారి ఇలా బంగారం తిప్పి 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 వదిలేస్తారు అనుకోండి, ఆటోమేటిక్గా తిరుగుతూ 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 భూమి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. మన సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది, భూమి చుట్టూ సెటిలైట్ తిరుగుతున్నాయి. మా ఆ సెటిలైట్ని ఆ కక్ష వరకు తీసుకెళ్ళడానికి ఎంత కష్టపడుతుందంటే అంత కష్టపడుతుంది అనమాట. అంతా వెనక లాగుతుంది ఈ బలం. That is a negativism బలం, భూమి ఆకర్షణ శక్తి యొక్క బలం, మిమ్మల్ని వెనక్కి లాగే బలాలు. ఆ బలాన్ని కష్టపడి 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 ఒకసారి అధిగమిస్తే ఆటోమేటిక్గా నీకు ఇంకంతే, నువ్వు కక్షలో కలిపోతావు భూమి చుట్టూ.
శాటిలైట్ తిరుగుతూనే ఉంటుందన్నమాట. అంతరిక్ష విహారం చేస్తాం. స్కై is our limit అంటే అది. ఇంకా పాజిటివిజం ఏం కష్టపడక్కర్లేదు. ఒకసారి కష్టపడి పైకి వెళ్ళావంటే ఆటోమేటిక్గా నువ్వు పైకి వెళ్ళిపోయినావంటే పొటెన్షియల్ ఎనర్జీ అంటే ఒక వ్యక్తి యొక్క ఎనర్షియా తోటి నిన్ను అలాగా కట్టి పడేసి ఉంచే ఒక ఎనర్జీ, ఒక బలం ఉంది, బలంగా భూమికి అతుక్కొని ఉంటుంది. నేనున్నాను, పొటెన్షియల్ ఎనర్జీతో కూర్చుని ఉన్నాను నేను, మీరున్నారు, మీ ఇంట్లో ఉన్నారు, పొటెన్షియల్ ఎనర్జీతో ఉన్నారు. దానికి చలన శక్తి జోడిస్తే కైనటిక్ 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 చలిస్తే చలన శక్తిలో నుంచి మీకు స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి ముందుకు దూసిపోయి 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 కైనటిక్ ఎనర్జీగా మారితే, చలిస్తే నువ్వు మొట్టమొదటి గేర్లోనే, ఫస్ట్ గేర్లోనే కార్ అయినా బైక్ అయినా ఫ్లైట్ అయినా ఏదైనా సరే కష్టపడాలండి. సెకండ్ గేర్లో కొంచెం కష్టపడితే చాలు, థర్డ్ గేర్లో ఇంకొంచెం కష్టపడితే చాలు, ఫోర్త్ గేర్లో కొంచెం కష్టపడితే చాలు, ఫిఫ్త్ గేర్కి వచ్చేటప్పుడు కష్టం తగ్గిపోతుంది, సిక్స్త్ గేర్కి వచ్చేటప్పుడు టాప్ గేర్ స్మూత్గా కార్ రన్ అయిపోతుంది. మీ జీవితం కూడా అంతే. సో నెగిటివిజం ఆలోచనలు వస్తే నెగిటివిజం అనేది మ్యాగ్నెటిక్ ఫోర్స్ లాంటిదండి. You can attract the negativity. If you break the negativity then you can attract the positive. Same magnet అండి, దేన్ని ఆకర్షిస్తున్నాం అనేది. You are the magnet, you are the magnet. చాలామంది అంటుంటారు, సార్ మీరు చెప్పినప్పుడల్లా బాగానే ఉంటుంది, నాలుగు రోజుల తర్వాత నెగిటివిజం వచ్చేస్తుంది. నాలుగు రోజుల తర్వాత నేను నెగిటివ్గా ఎవరు ఆలోచించమన్నారు? ఈరోజు అద్దాన్ని తుడిచాము, రేపు డస్ట్ పట్టదండి. ఈరోజు పొద్దున్న మీరు బ్రష్ చేసుకున్నారు అంటే ఇంక ఇంకా నాలుగు రోజుల వరకు మీరు బ్రష్ చేసుకోరా? రోజు పొద్దున్న ఒకసారి, రాత్రి పడుకునే ముందు ఒకసారి బ్రష్ చేసి తీరాలండి, అది రూల్. అది ఈరోజు బ్రష్ చేసుకుని నాలుగు రోజుల వరకు బ్రష్ చేసుకుంటే మీ నోరు కంపు కొడుతుంది. ఈరోజు స్నానం చేసి నాలుగైదు రోజుల వరకు స్నానం చేయాలంటే మీ బాడీలో బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది. ఈరోజు తిని నాలుగు రోజులు తినడం మానేస్తున్నారా? మూడు పూట్ల కదా, అరడజన పూట్లని తినేస్తారు మీరు. ఎక్కడ అవకాశం ఉంటుంది అక్కడ నిద్రపోతారు. వాటికి మాత్రం రూల్స్ ఉండవు మీకు. PositiveThinking మాత్రం సార్ చేశాను సార్ బాగుంది, రేపు నాలుగు రోజుల తర్వాత తగ్గిపోయిందంటే, అరే ఈరోజు చెయ్యి, రేపు చెయ్యి, ఎల్లుండి చెయ్యి, కైనటిక్ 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 చలిస్తూనే ఉండు. ఫైనల్గా నీలో వేగం పెరుగుతుంది, ఎనర్షియా తగ్గుతుంది. వెనకలాగే బలాలు తన యొక్క పటుత్వాన్ని బ్రేకింగ్ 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 పటుత్వం కోల్పోతే ఆటోమేటిక్గా తెలియకుండా నిన్ను వెనకలాగే బలాల యొక్క పట్టు సడలి నువ్వు ముందుకెళ్ళడానికి అన్ని అవకాశాలు వస్తాయి. కైనటిక్ ఎనర్జీ ఎక్కడికో వెళ్ళిపోతావు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు. ఏ బైక్ అయినా సరే ఫస్ట్ గేర్లో చాలా భారంగా ఉంటుంది, ఫిఫ్త్ సిక్స్త్ గేర్లోకి వచ్చేటప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. కార్ అయినా బైక్ అయినా ఫ్లైట్ అయినా సరే ఏదైనా సరే.
వన్స్ టేక్ ఆఫ్ అయితే స్మూత్గా ఫ్లైట్ వెళ్తుందండి. ఈలోగా బెల్టలు కట్టుకో, మరోటి చేయి, ఇంకోటి చేయండి నిన్ను పెడతారంటే ఒక ఎనర్షియా ఉంది, ఒక పొటెన్షియల్ ఎనర్జీ ఉంది, దాన్ని మూవ్ చేస్తున్నాం. మీ నెగిటివిజం ఉంది, దాన్ని మూవ్ చేస్తున్నాం. తేనె పట్టు మీద రాయేసినప్పుడు జుమ్మంది నాదం అని తేనె తీగలు బయటకు వస్తాయి. అది టెంపరీయే. నిన్ను డిస్టర్బ్ చేసేది టెంపరీయే, నేను భయపెట్టేవన్నీ టెంపరీలే, నీ ఆందోళన పెట్టేవన్నీ టెంపరీలే. కాసేపుగాన యాక్సెప్ట్ చేస్తే తేనె పట్టు నుంచి తీయటి తేనె నీకు వస్తుంది. నీ జీవితం కూడా అంతే. సో నెగిటివిజంతో నట్టేట మునుగుతావా, పాజిటివిజంతో పై పైకి వెళ్తావా నీ ఇష్టం. ఈరోజు నెగిటివిజం చేసి రేపు మానేసి, రేపు నెగిటివిజం చేసి ఎల్లుండి మానేసి అలా కాదండి. It's a continuous process. రోజు మంచినీళ్ళు ఎలా తాగుతున్నాం, భోజనం ఎలా తింటున్నాం, స్నానం ఎలా చేస్తున్నాం, బ్రష్ ఎలా చేస్తున్నాం, టీలు టిఫిన్లు ఎలా తింటున్నాం, దాంపత్యంలో ఎలా కలుస్తున్నాం, ఇవన్నీ ఎలాగా రొటీన్గా జరుగుతున్నాయో అంతే రొటీన్గా, అంతే అవసరమైనప్పుడు చేయాలి, అవసరం లేనప్పుడు చేయాలి. అవసరం లేనప్పుడు క్యాజువల్గా చేసుకుంటూ పోతున్నాం. అవసరం ఉన్నప్పుడు పని కట్టుకుని PositiveThinking చేస్తే నువ్వు పై పై పైకి వెళ్తావు కైనెటిక్ ఎనర్జీ తోటి. భూమి చుట్టూ సైట్లు అటు తిరగడం, ఆకాశం నీ హద్దురా, అవకాశం విడవద్దురా, కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి, ఎవడు కొడితే దిమ్ము తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుందో వాడే నువ్వురా అనుకోరా, పైకి వెళ్ళిపోరా, గొప్పోడు అయిపోరా, యాంగ్జైటీ తగ్గుతుందిరా, టెన్షన్ తగ్గుతుందిరా, డిప్రెషన్ తగ్గుతుందిరా, బంధాలు అనుబంధాలు డెవలప్ అవుతారా, బాగా చదువుకుంటారా, గొప్పోడు అయిపోతారా, అయిపోరా బాబు. నీకు నమస్కారం. ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మందిని సబ్స్క్రైబ్ చేయమండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మలేషియా Kuala Lumpur airport నుంచి డాక్టర్ క్రాంతికార్ సైనింగ్ ఆఫ్. నమస్తే.